నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని శ్రీ ఏక చక్రేశ్వర శివ మందిర్ బోధన్లో ఇరవైవ అఖండ శివనామ సప్త కార్యక్రమం ఏడు రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు అన్నప్రసాదం భక్తులు స్వీకరిస్తున్నారు. మరియు అలాగే భజన సంకీర్తనలు చేయడం రాత్రిపూట చాలా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
మరి ప్రారంభించబడ్డది మన తెలంగాణలోని కొలనుపాక క్షేత్రం నుండి. రేణుకాచార్య భగవత్పాదుల వారు వీరశైవ ధర్మాన్ని తెలంగాణలోని కొలనుపాక నుండి ఉద్భవించి అక్కడి నుంచి సమస్త భారతానికి దీన్ని వ్యాపింపజేశారు. అయితే దీన్ని వచ్చే తరానికి అందించడానికి ఇరవై సంవత్సరాల నుండి బోధన పట్టణంలో మరి శివనామ అఖండ శివనామ సప్తాహ నిర్వహిస్తున్నాము. ఈ ఏడు రోజులు మరి మా పూర్వీకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి జ్ఞానం కలిగినటువంటి వారు ఉదయం ఐదు గంటలకి మరి చక్రేశ్వర స్వామి వారి యొక్క అభిషేకంతో ప్రారంభించబడి మరి ఉదయము పదకొండు గంటలకి షటస్థల బ్రహ్మలు ప్రతినిత్యం రోజు ఒకరు చొప్పున ఇక్కడికి విచ్చేసి ప్రవచనాల ద్వారా, అదేవిధంగా మధ్యాహ్నము శివకథ ద్వారా, తర్వాత శివపాడు ద్వారా, రాత్రికి శివ సంకీర్తన ద్వారా, భజనల ద్వారా అందరూ కూడా నిత్యం ఏడు రోజులు అఖండ శివనామ సప్తాలో శివనామ స్మరణ చేస్తూ ఈ యొక్క వీరశైవ ధర్మాన్ని ఈ తరానికి అందించడానికి ప్రయత్నం చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఘట్టము. ఇందులో మరి వృద్ధులు పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము యువత కూడా పాల్గొంటున్నది, చాలా సంతోషదాయకం. మరి మన మన ఇళ్లలో ఉండేటువంటి హిందూ బంధువులందరూ కూడా తమ యొక్క పిల్లలందరినీ కూడా ఈ చక్రేశ్వర ఆలయానికి తరలించినట్లయితే శివుని యొక్క విశిష్టత ప్రపంచంలో పంచభూతముల చేత నిర్మితమైనటువంటి, పంచభూతముల చేత జ్ఞానం అందించేటువంటి, పంచభూతములకు ప్రాణం అందించినటువంటి ఈశ్వరుని పంచభూతాత్మకంగా నిర్మించబడినటువంటి ఆ ఈశ్వరుని ధ్యానించేటువంటి ఒకే ఒక ధర్మము వీరశైవ ధర్మము. అలాంటి వీరశైవ ధర్మాన్ని శివుని యొక్క ఆగమ సూత్రంగా అందించబడుతున్నది ఈ యొక్క శివనామ సప్త. దీన్ని వచ్చే తరానికి అందించాలని చెప్పేసి ఇక్కడ ఉండేటువంటి వీరశైవ ప్రముఖులందరూ కూడా ఇరవై సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా మరి ఈ సంవత్సరం కూడా ఇది ఇరవయో సంవత్సరము అఖండ శివనామ సప్త చక్రేశ్వర శివమందిరంలో నిర్వహిస్తున్నాము. ఇందులో వీరశైవ బంధువులు, హిందూ బంధువులు, యువతంతా కూడా పాల్గొని దీని యొక్క లాభాన్ని పొంది సనాతన ధర్మాన్ని కాపాడేటటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా ముందుంటారని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
ఇందులో భాగంగా ప్రతినిత్యం మధ్యాహ్నము, సాయంత్రము మరి శివుని యొక్క ఆరతి జరిగిన తర్వాత ఇక్కడ పరమరహస్య గ్రంథ పారాయణము జరిగిన పిదప, సాయంత్రము శివపాట జరిగిన పిదప మహాప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. మహాప్రసాదం యొక్క జ్ఞానప్రసాదము, మహాప్రసాదం రెండు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా దీన్ని స్వీకరించి మరి సనాతన ధర్మాన్ని కాపాడే పరిరక్షణలో మనమందరం ముందుండాలని కోరుకుంటున్నాం.